పట్టు సాధించలేక, విధి విధానాలు ఎట్లా తయారు చేయాలా, వాటిని ఎట్లా అమలు చేయాలా అన్న దాని పట్ల అవగాహన లేక, ఓ పక్క విచ్చలవిడి అవినీతికి పాల్పడుతూ రాష్ట్ర ప్రజల సంపదను దోపిడికి పాల్పడుతూ, మరో పక్కన ఇచ్చిన వాగ్దానాలను అమలు చెయ్యమని ప్రశ్నించినటువంటి వాళ్ళందరిపైన కూడా ఇవాళ మరో హిట్లర్ వలె ఇవాళ రేవంత్ రెడ్డి పోలీసులను అడ్డం పెట్టుకొని ఇవాళ పోలీసులను వాళ్ళ చెప్పు చేతల్లో ఉంచుకొని ఇవాళ రేవంత్ రెడ్డి ఒక పాశవిక పాలనకు పాల్పడతా ఉన్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజా పాలన పేరు మీద అధికారంలోకి వచ్చినటువంటి మూర్ఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ పోలీసు రాజ్యాన్ని అత్యంత దుర్మార్గంగా, నిరంకుశత్వంగా మరో నియంత వలె ఇవాళ ఇష్టం వచ్చినట్లు ఇవాళ పోలీసు రాజ్యాన్ని కొనసాగిస్తూ ఇవాళ ఓ పక్కన భారత రాజ్యాంగాన్ని, మరో పక్కన ప్రశ్నించే గొంతుకలను, అమాయక ప్రజలను అందరినీ కూడా విచ్చలవిడిగా ఇవాళ అణచివేతకు పాల్పడతా ఉన్నాడు. ఎంత దుర్మార్గం అంటే ఇవాళ తెలంగాణ అక్రమ అరెస్టులకు అడ్డాగా మారిపోయింది. ఇవాళ తెలంగాణ ఇవాళ అక్రమ అరెస్టులకు అడ్డంగా మారిపోయింది. ప్రశ్నించిన ప్రతి ఒక్కళ్ళ పైన కూడా ఇవాళ అది శాసన సభ్యులైనా సరే, ప్రతిపక్ష పార్టీ నాయకులైనా సరే, లేక సామాన్య జనమైనా సరే, రైతులైనా సరే, రేవంత్ రెడ్డి పోలీసు పదఘట్టాల కింద ఇవాళ అణచివేతకు గురవుతా ఉన్నారు, అక్రమ కేసులను ఎదుర్కొంటా ఉన్నారు. ఒక దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో రేవంత్ రెడ్డి ఇవాళ వ్యవహరిస్తా ఉన్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మిత్రులారా, మీరు చూసుంటారు, తెలంగాణ వచ్చి పన్నెండు నెలలు అయిపోయింది. ఈ పన్నెండు నెలల్లోనే ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ప్రజల యొక్క నిరసనను, వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి ఒక ఏకైక ముఖ్యమంత్రి ఇవాళ భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం రేవంత్ రెడ్డి మాత్రమే. ఏ రాష్ట్రంలో కూడా ఇంత తక్కువ కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత మూటకట్టుకున్నటువంటి ఒక వ్యక్తి లేడు, అది రేవంత్ రెడ్డి మాత్రమే. దానికి కారణం ముమ్మాటికి రేవంత్ రెడ్డే కారణం. ఎందుకంటే అధికారంలోకి రావడం కోసం అడ్డమైనటువంటి ఒక వాగ్దానాలన్నీ చేసినారు. వాటిని అమలు చేయలేక, అమలు చేసేటువంటి ఒక సోయి లేక, సమర్థత లేక, పట్టు పరిపాలనపై పట్టు లేక ఇవాళ పెద్ద ఎత్తున అణచివేతకు పాల్పడతా ఉంటే ప్రజలు తిరగబడతా ఉన్నారు. తిరగబడుతున్నటువంటి ఒక ప్రజలపైన కేసులు పెట్టేట ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది అది మూసి సంబంధించినటువంటి బాధితులపైన కావచ్చు, హైడ్రాకు సంబంధించిన బాధితులపైన కావచ్చు, కలుషిత ఆహారం తిన్నటువంటి గురుకుల విద్యార్థుల పైన కావచ్చు, వాళ్ళ పక్షాన పోరాటం చేసినటువంటి ఒక ప్రతిపక్షాల పైన కావచ్చు, డిఎస్సి విద్యార్థుల పైన కావచ్చు, గ్రూప్ వన్ జీవో ఇరవై తొమ్మిది బాధితులు కావచ్చు, లేదు జీవో ఫార్టీ సిక్స్ బాధితులు కావచ్చు, ఎక్కడికక్కడ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాన్ని, అన్యాయాన్ని ప్రశ్నించినట్టయితే పోలీసులు కేసులు పెట్టాలా, లాఠీలు జలిపించాలా, జైళ్లలో పెట్టాలా. ఒక దుర్మార్గమైనటువంటి ఒక పాశవిక నిరంకుశ రాక్షస రాజ్యాన్ని రేవంత్ రెడ్డి ఇవాళ కొనసాగిస్తూ సాడిస్టు లెక్క ఇవాళ సంతోషపడతా ఉన్నాడు. ఇవాళ ఒక పక్కన కేసులే కాదు, ఆఖరికి నక్సలైట్లు అని చెప్పని పేరు మీద ఇవాళ ఎన్కౌంటర్లకు పాల్పడతా ఉన్నాడు. అమాయక అడవుల్లో ఉన్నటువంటి ఒక అమాయకమైనటువంటి ఒక అన్నలకు మత్తు మందిచ్చి వాళ్ళ పోలీసులతో ఫేక్ ఎన్కౌంటర్లు చేయిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. బాధ ఏంది అంటే, నేను అసలైన విషయాన్ని రాకముందు ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ఒక పక్కన గద్దరన్నను ఎన్నికల్లో వాడుకొని, ఆయన ఫోటోను వాడుకొని, ఆయనను ప్రచారంగా వాడుకొని.